స్టార్ట్ చేయండి. నమస్తే అన్న, నా పేరు అమర్ Dairy Farm.
మీరు కూడా
మాది కాకినాడ జిల్లా పిఠాపురం అండి. పిఠాపురం లోకల్ అండి మా Dairy Farm. సార్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి అడిగిదామండి అడ్రస్ ఒకసారి. సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
విస్సన్నపేట మండలం, తాతకొండల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా అండి, ఇసనపేట నుంచి వచ్చారు సార్.
అవును, అంతే.
మీరు ఎన్ని గేదెలు తీసుకున్నారు సార్?
రెండు గేదెలు, ఈ గేద ఈ గేద.
ఏదేదినండి గేది సార్? ఇగోండి సార్ వచ్చేసి ఈ గేదె ఒకదాన్ని అండి, ఈ గేదె ఒకదాన్ని సార్. రెండు చివుడాట్లు తీసుకున్నారండి. 2 రోజులు ముందు వచ్చారండి, 3 రోజులు ముందు వచ్చి తీసుకోవడం జరిగింది సార్. ఈ రోజు వేసుకెళ్ళడానికి వచ్చారండి. మేము వచ్చేసి 7 లీటర్లు గ్యారంటీ ఇచ్చామండి పూటగా. రోజు మీద 14 లీటర్లు గ్యారంటీ అండి ఈ గేదెలు. రేట్లు కూడా చెప్పండి సార్, రేట్లు ఎలాగున్నాయి ఏంటి? బయట మీరు చాలా డైరీలు తిరిగారు, అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, మన దగ్గర ఎలా ఉన్నాయి, మీకు ఎలా అయితే అలా చెప్పండి సార్.
అవన్నీ మనకు జరగలేదు కానీ ఇక్కడ రేట్లు
దగ్గరండి.
చెప్పండి వెనకాల.
మాత్రం రీజనబుల్గానే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కొంచెం టాప్గానే ఉన్నాయి.
అది నీ
మంచి గేదెలు మనకి ఇష్టమై కొన్నామా.
ఇష్టమే. ఎంత పడ్డాయి సార్ రెండుని?
రెండు ఎంత పడేది ఉంది? 85, ఒకటి 2,80,000, 45,000, 40, 40, 1 40, 1 40, అంతే అంతే.
2,80,000 అవే సార్ రెండు. 1,40,000 1,40,000 అండి. మీకు పాలు ఎన్ని గ్యారంటీ చెప్పాం సార్?
7 లీటర్లు 7 లీటర్లు అన్నారు కదా.
7 లీటర్లు పూటకి 7 లీటర్లు గ్యారంటీ ఇచ్చాం సార్. పూటకి 7 లీటర్లు గ్యారంటీ. నేను ఒక అర లీటర్ పాలు తగ్గినా సరే గేదెలు మార్చడం జరుగుతుందండి. 1,40,000 అండి ఒక్కోసారి తిని. Hanuman junction sir, Hanuman junction దగ్గర అండి, విషన్పేట అండి. ఓకే సార్, మరొకసారి అడ్రస్ చెప్పండి. అలా దగ్గర రండి అన్న, చెప్పండి.
విస్సన్నపేట మండలం, తాతకొండల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా. వచ్చి తీసుకున్నాం గేదెలు.
మీకు నచ్చి, మాకు నచ్చి ఇష్టపడి మేము కొనుక్కున్నాం.
మాకు నచ్చిన గేదెలు కొన్నాం.
అలాగే కట్ చేయకండి.
ఓకే.
అలాగే మా దగ్గర వచ్చేసి ఏని గేదెలు అయితే 2 పూట్ల పాలు పిండుకుని చూసుకొచ్చానా. ఈయన పట్ట అనేది ఇది వచ్చి 4 పళ్ళు వేసిందండి. ఈ డెలివరీ అవ్వడానికి అయితే ఇంకా 2 రోజులు ఉన్నాయన్న, 2-3 రోజులు టైంలు ఉన్నాయండి. ఇది వచ్చేసి 2 డేస్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఇంకా ఒక వారం రోజులు ఇంకా టైం ఉంది సార్. ఇది ఏదైనా సరే ఇక్కడికి వచ్చి చూసుకుని మీరు 2 రోజులు ఇక్కడ ఉన్నా కూడా మీకు అవకాశం ఉంటుందండి. వచ్చి మీరు పాలు పిండుకుని 2 పూటలు పాలు పిండుకున్న తర్వాత బేరం ఆడుకోవచ్చండి. బేరం ఆడుకుని 2 రోజులు పోయిన తర్వాత మీరు 5 గేదెల వరకు తీసుకుంటే ఆయిల్ ఖర్చు పెట్టుకుంటే సరిపోద్దండి. 5 గేదెలు దాటిగాని మీరు తీసుకోవడం జరిగితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే ఆల్ ఓవర్ ఇండియాలో నేను డెలివరీ చేస్తానండి. నమస్తే అండి, నా పేరు వచ్చి అమర్ సార్.
సో చూశారు కదండి, బ్రదర్ దగ్గర మనకు చాలా హెవీ సైజ్ గేదెలు అనేవి ఉంటాయి. ముర్రా జాతికి సంబంధించినటివి 12, 14, 16, 18 లీటర్లు పాలిచ్చే గేదెలు అనేటివి. బ్రదర్ అమర్ Dairy Farm అండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం దగ్గర మనకు ఈ అమర్ Dairy Farm అనేది ఉంది. సో బ్రదర్ చెప్పినట్టుగా సో ఇక్కడ మనకు చాలా హెవీ సైజ్ గేదెలు అనేవి ఉంటాయండి. అంటే వాటిని పట్టుకొని బయటకు లాగడం కూడా కొద్దిగా కష్టమే. సో చాలా హెవీ, ఏ రోజు వెళ్ళినా కానీ 365 రోజులు మీరు సంవత్సరం మొత్తం ఏ రోజు వెళ్ళినా కానీ క్వాలిటీలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదు. బ్రదర్ వచ్చేటప్పటికి చాలా హెవీ సైజులో ఉంటాయి. అలాగే బ్రదర్ బిజినెస్ ఎలా ఉంటుందంటే మనం సంవత్సరాల నుంచి చూస్తున్నాం.
సో బ్రదర్ బిజినెస్ వచ్చేటప్పటికి 60-70% అక్కడే లోకల్గా ఉండే వాళ్ళే అమ్ముడుపోతూ ఉంటాయి. లోకల్గా ఉండే డైరీ ఫార్మ్స్ వాళ్ళు ఎక్కువగా కొంటా ఉంటారు. అలాగే మిగతా 40% ఏదైతే ఉందో దాంట్లో ఈయన మనిషి రాకుండానే గేదెలు పంపించేస్తూ ఉంటారు. అంటే రెగ్యులర్గా పాత డైరీ ఫామ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెగ్యులర్గా పంపిస్తూ ఉంటారు. మిగతావి వచ్చేసి ఇలాగ ఏదైనా మిగిలినటివి ఇలా పంపిస్తూ ఉంటారు అన్నమాట. వీడియోస్ ద్వారా మనకు చూపించడం జరుగుతూ ఉంటుంది. మీరు సంవత్సరం మొత్తం ఏ రోజు వచ్చినా కానీ ఒక 30-40 గేదెలు అనేవి ఉంటాయి. ఏ ఒక్క గేదె కూడా మన క్వాలిటీ రూపంలో తగ్గేది అనేది ఉండదు అన్నమాట. అంటే సైజ్ ప్రకారంగా కానివ్వండి, పాల క్వాలిటీ ప్రకారంగా కానీ హెవీ సైజ్ ముర్రా జాతి గేదెలు అనేటివి బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళేసి మీరు గేదెల్ని చూసుకునేసి పాలు ఇచ్చేటివి కనుక అయితే 1కి 2 పూటలు పాలు పిండి నాకే మీరు పాలు అనేటివి చేసుకోండి, మొదటి పాట. సో రెండోది వచ్చేసి ఇప్పుడు ఆయన వీడియోలో చెప్పారు 14 లీటర్లు గ్యారంటీ మీద మేము పాలు అనేది ఇస్తా ఉన్నాం. సూడి గేదెలు కొంటే 14 లీటర్ల పాలు అనేది గ్యారంటీగా ఇస్తున్నాం కాబట్టి దాంట్లో అర లీటర్ పాలు తగ్గినా కానీ దాన్ని రీప్లేస్మెంట్ అనేది చేస్తాననేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో ఈ రకంగా సూడి గేదెలకు వచ్చేటప్పటికి గ్యారంటీ మీద ఇస్తారు. పాల విషయానికి వచ్చేటప్పటికి పాలు చూపించి పాలు ఇచ్చాడు కనుక అయితే పాలు చూపించి ఇస్తారనమాట. సో మీరు దగ్గరికి వెళ్ళండి, వెళ్ళేసి గేదెలన్నీ ఒకసారి చెక్ చేయండి. ఏ గేదె ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందో, ఎన్నో అవుతా ఉందో ఆ రకంగా చూసినాకే మీరు బేరాలు చేయండి అనేసి చెప్పినారు. సో మీరు 5 గేదెల లోపల కనుక కొంటే, 5 గేదెల పైన కనుక కొంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా పంపిస్తాననేసి చెప్పినారు. చాలా హెవీ సైజ్ గేదెలు ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చెప్పడం ఏంటంటే మనం 1కి 10 సార్లు వెళ్ళేసి అక్కడ సంవత్సరాల నుంచి చూస్తున్నాం అమర్ డైరీని. చాలా హెవీ సైజ్ గేదెలు అనేవి ఉంటాయి. మీరు గేదెల్ని చూసి 1కి 3 పూటలు పాలు పిండిన తర్వాత బేరం చేయండి పాలు ఇచ్చేటివి అయితే. అలాగే సూడి కనుక అయితే మనకు గ్యారంటీ మీద చెప్తున్నారు కాబట్టి ఆ గ్యారంటీ తోటి మీరు తీసుకుని పోవచ్చు. చాలా పెద్ద డైరీ, అంటే గేదెలు పెద్ద సైజులో ఉంటాయి, సంవత్సరం మొత్తం మీకు అందుబాటులో ఉంటాయి. ధరల విషయానికి వచ్చేప్పటికి గేదెని బట్టి ఉంటుంది, పాల క్వాంటిటీని బట్టి వాటి ధరలు అనేటివి మారుతూ ఉంటాయి. క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వరు. ఏ రోజు వెళ్ళినా మీకు హెవీ సైజ్ ముర్రా గేదెలు అనేవి ఉంటాయి. సో మీరు ఒక 5 గేదెలు అట్టా కొంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తాననేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం దగ్గర మనకు ఈ Dairy Farm అనేది ఉంది. సో సంవత్సరం నుంచి ముర్రా జాతి గేదెలు అనేటివి డైరీ ఫామ్లో దొరుకుతూ ఉంటాయి. 12, 16 అనేటివి పాలిచ్చే స్టార్టింగ్ 1,00,000 రూపాయల నుంచి 1,50,000 వరకు ఈ గేదెల ధరలు అనేటివి ఉంటాయి. సో ఎందుకంటే ఆయన చిన్న చిత్కా గేదెలు పెట్టరు డైరీ ఫామ్లో, ఆయన మనం చూస్తూ ఉన్నాం సంవత్సరాల నుంచి. హెవీ సైజ్ గేదెలు అనేటివి ఉంటాయి, మంచి పాల కెపాసిటీ తోటి పాల గ్యారంటీ తోటి ఇస్తూ ఉన్నారు. కొత్తగా Dairy Farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు బ్రదర్ డైరీకి ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, పాలు చెక్ చేయండి 1కి 2 పూటలు. అలాగే సూడి గేదెలు కనుక అయితే పాల గ్యారంటీ తోటి ఇస్తున్నారు కాబట్టి ఆ ఎన్ని గ్యారంటీ అనేది చూసినాకే మీరు చెక్ చేసుకోవచ్చు. సో గేదెలు ఈ డైరీలో చూసిన తర్వాత మళ్ళీ వేరే డైరీలో నచ్చవు. బయట చూసినట్టు ఏంటంటే అలాంటి గేదెలు ఇక్కడ ఉండవు.